ఇన్నేళ్ల భారతంలో అందని విద్య, వైద్యం విద్య, వైద్యంను జాతీయకరణ చేయాలి. పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి. మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ మనుమలను ఆదర్శంగా తీసుకోవాలి. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. 78 ఏళ్ల స్వాతంత్ర భారతంలో నేటికీ విద్య, వైద్యం పేదలకు అందని ద్రాక్షగానే మిగిలిందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. విద్య, వైద్యం రంగాలను జాతీయకరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు.
ఇది కూడా మా సొంతమే. ఒక గుడికి ఎట్లయితే పోతామో మనం స్కూల్స్కి అదేవిధంగా వచ్చి రోజు ఒక అర్ధ గంటనో గంటనో కూర్చొని ఏం జరుగుతున్నది, పిల్లలు ఏం చదువుతున్నారు, ఏదైనా చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారా, మరి ఏ విధంగా ఉంది ఎడ్యుకేషన్, టీచర్లు సరిగా ఉన్నారా, వాటర్ వస్తుందా, మరి కాంపౌండ్ వాల్ బాగుందా, మరి స్కావెంజర్ అట్లాంటి ఏమైనా వీళ్ళకైనా ఇబ్బందులు ఉన్నాయా, క్లీనింగ్ బాగుందా, మరి వాటర్ ట్యాంక్ క్లీనింగ్ ఉన్నదా, నీళ్లు మంచిగా వస్తున్నాయా, ఫ్రెష్ వాటర్ తాగుతున్నారా, మంచి భోజనం తింటున్నారా, ఇవన్నిటి మీద కూడా మనము మరి ఒక పౌరులుగా మనకు బాధ్యత కాబట్టి మనం అందరం కూడా ఏదో వాళ్ళు ఎమ్మెల్యే రావాలి, ఎంపీ రావాలి, మంత్రులు రావాల్సిన అవసరం లేదు. ఏ గ్రామంలో ఉన్న పౌరుడు ప్రతి ఒక్కడు కూడా ఒక విధిగా పొద్దున్న లేస్తే మనం దేవునికి ఎట్లా దండం పెట్టుకుంటామో కనీసం వారానికి ఒకసారైనా మరి మన పెద్ద మనుషులు కూడా ఊళ్ళోకి వచ్చి ఆ ఊర్లకు సంబంధించిన పాఠశాలలను, హాస్పిటల్స్ కూడా సందర్శించి వాళ్ళ మంచి చెడ్డలను కనుక్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి నేను కోరుకుంటూ, మరి పిల్లలు చిన్న వయసులో వీళ్ళకి మంచి ఆలోచన వచ్చి మరి మన గ్రామంలో మరి ఈ కార్యక్రమానికి పేద పిల్లలకు కూడా ఈ బ్యాగులు ఇవన్నీ కూడా ఏదైతే ఇస్తున్నారో భవిష్యత్తులో వాళ్ళు ఇంకా మంచి చదువుకొని పెద్దోళ్ళై మరి వీళ్ళు మన దేశానికి, మన తెలంగాణకు, మన జిల్లాకు, మన నియోజకవర్గానికి కూడా మరి వారి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను వాళ్ళకి అల్లా వాళ్ళకి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి నేను వాళ్ళను కోరుకుంటూ, అంటే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ స్కూల్స్ మీదనే నేను కాన్సన్ట్రేషన్ చేసేది. నేను ఒక ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా కేపీఆర్ అని ట్రస్ట్ పెట్టి మరి 1992-95 నుంచి మరి ఈ ప్రాంతంలో మరి చాలా గ్రామాలలో, నాకు తెలిసి తోట మండలంలో దాదాపు ఒక సగం గ్రామాలలో మరి నేను ఇలాంటి కార్యక్రమాలు చేసేది. నోట్బుక్స్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, మరి చిన్న పిల్లలకు కావాల్సిన స్టడీ మెటీరియల్ ఇవన్నీ కూడా గతంలో చాలా స్కూళ్ళలో ఇచ్చిన. మరి నిజంగా దురదృష్టం మన దేశానికి పట్టిందో మన రాష్ట్రానికి పట్టిందో తెలియదు కానీ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మరి మనం పెట్టే ప్రతి సంవత్సరం యాన్యువల్ బడ్జెట్లో సింహభాగం ఏదైతే ఉంటుందో రెండింటికే ఎక్కువ పెడతాం మనం. దేనికి? ఒకటేమో హెల్త్కు, ఒకటేమో ఎడ్యుకేషన్.
మరి ఇంత ఖర్చు పెట్టి కూడా ఈరోజు మన ప్రభుత్వాలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రెండింటి మీద పెట్టిన ఖర్చు ఏదైతుందో మంచి కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇప్పుడు ఆ పిల్లలు చదివే లండన్ స్కూళ్ళల్లో చదువుకోవచ్చు మనం పిల్లలు. ఆ స్టాండర్డ్లో కూడా మనం ఈ డబ్బులతోటి అంటే అంత బ్రహ్మాండంగా డబ్బులు ఖర్చు పెట్టి కూడా మనము ఈరోజు పిల్లలకు చదువును అందించలేకపోతున్నాం అంటే నిజంగా చాలా దుర్భరమైన పరిస్థితి. మనం ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం అని ఆ ప్రభుత్వం అని కాదు, కానీ మన సిస్టమ్, మన దేశ సిస్టమే అట్లా పాడైంది. దాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా మారతలేము మనం. మన ప్రభుత్వాలు మారినా ఏది మారినా కానీ ఆరోగ్యము, ఎడ్యుకేషన్ రెండు అదే విధంగా ఉన్నాయి ఇంకా ఇప్పుడు కూడా. గతంలో 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఒక స్కూల్లో ఏదైనా కావాలంటే కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ఓ రూమ్ కట్టాలన్నా, ఓ స్కావెంజర్ కావాలన్నా, ఓ టీచర్ కావాలన్నా, వాళ్ళ బ్యాగులు కావాలన్నా, యూనిఫామ్ కావాలన్నా మరి ఎవరికి మొరపెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎవరినో దాతలను అడగాల్సిన అవసరం వస్తుంది. మరి ఎందుకు మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి కూడా మరి ఎందుకు ముందుకు పోతలేం మనం? ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఇక్కడ 7-8 మంది టీచర్లు ఉన్నారు. ప్రైమరీ స్కూల్లో ఈడ కలిసి నాకు తెలిసి 10-12 మంది టీచర్లు ఉన్నారు. ఎంత లేదన్నా టీచర్లకు శాలరీ మనము ఒక 10-15 లక్షలు మనం వెచ్చించినప్పుడు మరి దాని మీద మనకి ఎంత ప్రతిఫలం వస్తుందని చెప్పి గవర్నమెంట్ దగ్గర గైడ్ లైన్స్ లేదు, రోడ్ మ్యాప్ లేదు. మరి ఏ ఊర్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు పోతున్నారు, మరి వాళ్ళని ఎట్లా గవర్నమెంట్ స్కూల్ వైపు తీసుకురావాలి? మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కానీ మనం మళ్ళీ <coughs> పక్క రోజు ఏ గ్రామం పోయినా పొద్దున మనకు ఎదురయ్యేటి ఆ పచ్చ కలర్ బస్సులు కనబడతాయి ఏ చిన్న గ్రామం పోయినా. మరి ఆ పచ్చ కలర్ల బస్సులో పోయే పిల్లలు కూడా చదివే చెప్పే టీచర్లు ఎవరంటే మరి అంతా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, మరి డిస్క్వాలిఫై ఏ బీఈడికి ఎస్సీ బీఈడికి డిస్క్వాలిఫైడ్ అయిన వాళ్ళు, వాళ్ళు తప్ప అలా క్వాలిఫైడ్ టీచర్లు ఉండరు. అయినా కానీ మనం ఒక ప్రెస్టేజ్, నేను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నా, సిద్దిపేటలో చదివిస్తున్నా, శ్రీ చైతన్యలో చదివిస్తున్నా, నారాయణలో చదివిస్తున్నా అని చెప్పి అదొక భ్రమ తప్ప ఏముండదు. మంచి టీచర్స్ ఉన్నారు మన దగ్గర. మనం కూడా నేను ఏ గ్రామం పోయినా అదే చెప్తుంటా, మన టీచర్లను, మన గ్రామాన్ని, అన్నిటికంటే ముఖ్యం మన ఎడ్యుకేషన్, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఫస్ట్ కనీసం కూర్చొని గ్రామంలో ఉన్న నలుగురు పెద్ద మనుషులు ఓపిక కొద్దీ మన స్కూల్ నుంచి, మన ఊరు నుంచి సిద్దిపేటకి ఎంతమంది పోతుండ్రు, పక్కన గజ్వేల్కి ఎంతమంది పోతుండ్రు, హైదరాబాద్లో ఎంతమంది పోతున్నారు, మరి వీళ్ళని ఎట్లా మన స్కూల్లో చేర్చుకోవాలి? ఇంత పెద్ద స్కూల్ కట్టినాము, ఇంత టీచర్లు ఉన్నారు, మరి విద్యార్థులు వచ్చి 105 మంది, ఐదు క్లాసులలో కలిస్తే 105 మంది, ప్రైమరీ స్కూల్లో పోతే కూడా గంతే ఉన్నారు. జనరల్గా ఈ స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉండాలి? ప్రతి మినిమం ఒక క్లాస్ రూమ్లో 40 మంది మినిమం ఉండాలి, 40 నుంచి 45 మంది ఉండాలి. ఇలా చూసినట్టే 15 మంది, 14 మంది, 16 మంది, 20 మంది.
ఇది నిజంగా నేషన్కు నష్టం, ఇది జాతికి నష్టం. ఇది మనం ఖర్చు పెట్టే ప్రతి నయా పైసా కూడా ప్రజలది, మనం కట్టే ట్యాక్స్లది. దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే మరి ఏదో మార్పు రావాలి తప్ప ఈ బ్యాగులతోటో వీటితోటో వాటితోటే కాదు. మన ప్రభుత్వాలు చట్టాలు తేవాలి, చట్టాలు మారవాలి. మనం పొద్దుగాల లేస్తే తిట్టుకోడు తప్ప నా ఏ నాయకులున్నా.